ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ధనం దినదినం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? కనీసంలో కనీసంగా ఒక ఐదు మంగళవారాల పాటు ఈ విధంగా గనక ఆచరిస్తే డెఫినెట్గా ధనం వృద్ధి చెందటము అనేటువంటిది ఉంటుంది. దానికల్లా ఐదు మంగళవారాల పాటు మీ ఇష్టదైవాన్ని పూజించుకొని నువ్వుండలు అంటే తెల్ల నువ్వులు బెల్లము కలిపి ఉండలు చేయటం, అలా నువ్వుండలు నైవేద్యం పెట్టాలి. ఆ ఇష్టదైవానికి నైవేద్యం పెట్టి కనీసంలో కనీసంగా ఒక నలుగురు ఐదుగురు పసిపిల్లలు చిన్నపిల్లలకి కనుక ప్రసాదంగా ఇస్తే చాలా చాలా మంచిది. మరొకటి కూడా తెలియజేస్తున్నా, కొంతమందిలో ఒక భావన ఉంటుంది, నువ్వులు బెల్లం కలిపింది నువ్వుండలు తింటే మంచిది కాదేమో, వద్దు, అవతల వాళ్ళ చేతి మీదుగా తీసుకోవద్దు, అది శనిగ్రహ ప్రభావం కాబట్టి తీసుకోవద్దు అని ఒక భావన, ఒక ఆలోచన ఉంటుంది. కానీ తప్పు నాన్న. ఎందుకనంటే నువ్వులు బెల్లము కలిపినటువంటిది వాస్తవంగా నువ్వుండలు అని అంటాము, అవి తీసుకోవచ్చు, ఏ ఆక్షేపణ లేదు. ఎప్పుడు బ్రాహ్మలకి మనము నువ్వులు, నువ్వుల నూనె, పత్తి, ఇనుప మూకుడు, రాళ్ల ఉప్పు ఇవన్నీ కూడా శనివారం నాడు దానం ఇస్తాం. మీకు అర్థమైందా? దానము అనేది వేరు నాన్న, ఇదేమో నైవేద్యం పెట్టి ప్రసాదం పంచటం కాబట్టి ఎలాంటి ఆక్షేపణ లేదు, వాస్తవంగా తీసుకోవచ్చు. అంటే మీ అందరికీ క్లియర్గా తెలియజేస్తున్నా. కొంతమందిలో ఆ సంశయం ఉంటుంది, అయ్యో నువ్వులు కదా తీసుకోవచ్చా తీసుకోకూడదా అని. నిక్షేపంగా తీసుకోవచ్చు, ఎలాంటి ఆక్షేపణ లేదు, తీసుకోవచ్చు. అది కేవలం దానం రూపేణా ఇస్తారు, బ్రాహ్మణులకి ఇస్తారు అది కూడా, అంతే తప్పించి ఇలా ప్రసాదంగా పుచ్చుకోవటం ఎలాంటి తప్పు కాదు నాన్న. నువ్వులు బెల్లము కలిపినటువంటిది అంటే మీకు తెలియచేస్తున్నా, ఎప్పుడైనా ఎవరైనా ఇస్తే తప్పేమో అనుకుంటారేమో, కాదు, ప్రసాదంగా పుచ్చుకోవచ్చు, ఏ తప్పు లేదు నాన్న. అలా కనీసం నలుగురు ఐదుగురు చిన్నపిల్లలకి గనక ఇవ్వటము, దీని వలన ఆ పిల్లలకు ఆ ప్రసాదం పంచటం వలన ఆదాయము అనేది, ధన వృద్ధి అనేటువంటిది దినదినం డెవలప్ అవుతారు వాళ్ళు డెఫినెట్ గా. ఇలా కనీసంలో కనీసంగా ఐదు మంగళవారాల పాటు ఆచరించడం చాలా చాలా మంచిది.